సమావేశానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, మన మున్సిపల్ వైస్ చైర్మన్, మన నారాయణఖేడ్ ప్రజలందరికీ వందనం. చాలా రోజుల తర్వాత ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు ఒక పత్రికా సమావేశంలో కొన్ని విషయాలు చెప్పారు. కానీ అన్నా భూపాల్ రెడ్డి గారు, మీరు మీ కేసీఆర్ లాగా, హరీష్ రావు లాగా, కేటీఆర్ లాగా, కవితమ్మ లాగా అబద్ధాలు మాట్లాడితే అది మంచి పద్ధతి కాదనుకుంటున్నాను నేను. తమరు మూడు పూల్ పూలు ఆరు కాయల్లాగా అబద్ధాల మీద అబద్ధాలే చెప్తున్నారు. ఒక ఎగ్జాంపుల్గా చెప్తా, మీ మంత్రి హరీష్ రావు గారు అన్నారు, ముస్లిం ప్రజలకు ఏమన్నారంటే ఈ షాదీఖానా ఇట్టా కడతా, అట్లా పెళ్లిళ్ళు అయితే అట్లా బిర్యానీ తిందామన్నారు. కానీ సిగ్గుచేటు అన్న పది సంవత్సరం నిజం కాదా అని నేను అంటున్నాను. కోటి రూపాయలు మంజూరు ఉన్నారని మళ్ళా మభ్య పెడుతున్నారన్న మీరు. మొన్న చేసిన పనికి మళ్ళా చెప్తున్నారు. కోటి రూపాయలు ఉంటే షాదీఖానా పూర్తి కాదా? నిరుపేద ముస్లిం సోదరులకు పనికి రాదా? ఇవి అన్నీ ఎందుకన్నా? మరి మధ్యలో మీరు ఇంకో పని చేసారు మీ బ్రోకర్లు అందరు. ఆ రోజు మీ పార్టీలో ఉన్న బ్రోకర్లు ఏం చేసారంటే, కబ్రస్థాన్కు మేము మూడు ఎకరాలు ఇచ్చిరని వాట్సాప్లో ఫోటోలు వేసిరు. అది కూడా అబద్ధం చెప్పారు, అట్టా కూడా మోసం చేసిరు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా జమ్మిక్లు ఆడితే బాగుండదు. ఒక్క మనవి చేస్తున్నాను మీతో, ఆ రోజుల్లో మీరు ఏ మాదిరిగా పని చేసుకుపోయారో కాంగ్రెస్లో ఎంపీ గారు కానీ, మన ఇప్పుడు ఉన్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడు కూడా మీకు అనలే. మీరు పని చేస్తున్నారంటే మీ మీ నసీబ్లో మీరు ఎమ్మెల్యే అయ్యారు, మేము పని చేస్తాం చేయండి. కానీ కాంగ్రెస్ సిస్టమ్ అలా ఉంటుంది, ఎవరైనా పని చేసుకుంటుంటే వాళ్ళకి అడ్డం బోర్. కానీ ఇప్పుడు రాష్ట్రంలో కూడా పైనుంచి కింది దాకా మీరందరూ అడ్డం వస్తున్నారు. ప్రజలకు మంచి చేయనివ్వండి, మంచి కార్యక్రమాలకి మీరు సపోర్ట్ చేయండి. మీరు అన్నారు మంచి కార్యక్రమాలు కార్యక్రమాలకు సపోర్ట్ చేస్తానన్నారు. కానీ పది సంవత్సరాలు ఎక్కడు, ఒక్క సంవత్సరం ఎక్కడు. అందుకోసం మనం పోటాపోటీ కాదు, నారాయణఖేడ్ ప్రాంతాన్ని మంచి చేయటానికి మా ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు, పాటు పడుతున్నారు, ముందుకెళ్తున్నారు. ఆ మాదిరిగానే ఎంపీ గారు తోడుగా ఉన్నారు. పెద్దన్న పాత్రలో ఈయనకు సపోర్ట్ చేసుకుంటా ప్రజలకి మంచి చేద్దామని నిర్ణయించుకున్నాం. తమరు కూడా, మీరు మాజీ ఎమ్మెల్యే కదా, మీరు కూడా రండి, మీరు కూడా సూచనలు ఇవ్వండి.
ఈరా- ఈనాడు మన ముఖ్యమంత్రి గారు ఎట్లా తీసుకుంటే మీరు ఎట్లా రండి. కానీ ఇట్లా మనం నారాయణఖేడ్ని అబద్ధాలు చెప్పుకుంటా ప్రజల్ని మోసం చేస్తే బాగుండదు. ఇప్పుడు మన మున్సిపల్ వైస్ చైర్మన్ గారు రికార్డుతో చెప్పారు. నేను ఒక మాట చెప్తున్నాను, దేవుని గుడిలో గుడి నుంచి ఒక రోడ్ వేసిరు అక్కడి నుంచి, అందులో ఎంతమంది రైతులు ఒకసారి అడగండి. రైతులు తన భూమిలు ఇచ్చిరు. భగవంతుడే ప్రజల కోసం కదా. ఆ దేవుని దారి నుంచి కొద్దిగా దారి పోతే ఏం నష్టం అయితే? ఏం నష్టం కాదు. అందుకోసం కొన్ని పనులకు దెబ్బ దెబ్బకి ఏలే ఎత్తి చూపితే బాగుండది. మీతో మనవి చేసుకుంటున్నాం, మీరు ముందుకు రండి, సలహాలు ఇవ్వండి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మరి మున్సిపల్ కార్పొరేషన్కి. మున్సిపల్ కార్పొరేషన్లో ఎప్పుడెప్పుడే ఎదుగుతున్నాం, దాంట్లో ఫండ్స్ రావాలి. రాష్ట్రం ఖజానా ఖాళీ ఉంది. అయినప్పుడు కూడా డైనమిక్ నాయకులు కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు ఇటు అటు చూసి అందరినీ ముందుకు వేసుకుని పోతున్నారు. అందుకోసం ఇటువంటి మాటలు మానుకోండి, ఇది మీకే మంచిగా ఉంటుంది. లేకపోతే ప్రజలే తిరుగుబడతారు, ప్రజలు మిమ్మల్ని అడుగుతారు. ఈ అవతారాలన్నీ తీసేయండి, మంచిగా నారాయణ ఖేడ్కు పట్టు పట్టండి, మంచిగా చేద్దామని మీ- నేను కోరుకుంటున్నాను.